నమస్కారం, welcome to JANAM KOSAM journalism news. సంక్రాంతి పండగ గంగిరెద్దుల టిడిపి ప్రచారం చూసుకోవడమే లక్ష్యంగా తెలుగుదేశం పాలన సాగింది. కరోనా కష్టకాలంలో కూడా అభివృద్ధియే లక్ష్యంగా జరగనున్న పాలన దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు.
నలభై నాలుగు డివిజన్లో నా సోదరిమణి మైలవరపు రత్నకుమారి గారు, మా మైలవరపు దుర్గారావు గారి భార్య పోటీ చేయబోతున్నారు. గత సంవత్సర కాలం నుంచి కూడా ఈ డివిజన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఈరోజు మనం వెళ్తున్న రోడ్లు కూడా అన్ని సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్క అభివృద్ధికి నోచుకోని డివిజన్గా ఈ డివిజన్ తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ ఉన్నప్పటికీ, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ, తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్నప్పటికీ కూడా ఎవ్వరు కూడా పూర్తిగా నిర్లక్ష్యం చేసి దోచుకోవడానికి మాత్రం ప్రయత్నం చేశారు. కానీ ఈరోజు ఏదైతే మా రత్నకుమారి గారు ఎప్పుడైతే మేము ప్రభుత్వం ఏర్పడిందో అప్పటి నుంచి కూడా ఎప్పటికప్పుడు మా దుర్గారావు గారు, రత్నకుమారి గారు ఇద్దరు కూడా కలిసికట్టుగా ఈ యొక్క డివిజన్లో పర్యటన చేయడం, డివిజన్ అభివృద్ధి మీద దృష్టి పెడతాం, ఏదైతే సమస్యలు ఉంటే నా దృష్టి తీసుకురావడం, వాటిని వెంటనే అమలు చేసే విధంగా కూడా ముందుకెళ్ళడం జరిగింది. ఈ సంవత్సర కాలం కూడా కరోనా ఉన్నా కానీ ఎక్కడ అభివృద్ధిలో కూడా ఎక్కడ కూడా ఆటంకం లేకుండా చివరికి కొండ ప్రాంతంలో ఉన్న రిటర్నింగ్ వాల్ శాంక్షన్ కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇప్పించే కార్యక్రమం కానివ్వండి, అమ్మఒడి కానివ్వండి, మిగతా సంక్షేమ పథకాలన్నీ కూడా చక్కగా ఒక గ్రూప్ పెట్టుకొని ప్రజల నుంచి కూడా సమస్యలు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వాటిని మా దృష్టి తీసుకురావడం, అధికారుల దృష్టి తీసుకురావడం, అవన్నీ కూడా నెరవేర్చే విధంగా ముందుకెళ్తున్నారు. ఈరోజు ప్రచారంలో వెళ్తుంటే, సార్ మీరు ఎవరు రావాల్సిన పని లేదు, నాకు దుర్గారావు గారు కానీ వారి భార్య గారు, వారి సతీమణి గారు చాలా పరిచయస్తులు, మాకు అన్ని రకాల అందుబాటులో ఉంటున్నారని చెప్పని వారందరూ వారికి వారే ముందుకొచ్చి తప్పకుండా మేము గెలిపిస్తామని చెప్పని అందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మా కార్పొరేటర్ అభ్యర్థులు అందరూ కూడా చక్కగా ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు స్పందించేవాళ్ళు. ఇది ఎంతకో గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీలో ఎంపీ దగ్గర నుంచి ఎమ్మెల్యే దగ్గర నుంచి కార్పొరేటర్ల వరకు దోచుకోవడమే తప్ప ఏ వారికి ఏ ఒక్కరికి కూడా అభివృద్ధి చేయాలన్న ఆకాంక్ష కానీ కాంక్ష కానీ లేదనేది సుస్పష్టం. అదేవిధంగా ఇక్కడ లేబర్ కాలనీలో కొంత ఈ లేబర్ కాలనీలో సైట్లు రెగ్యులర్ చేయాల్సిన అవసరం ఉంది. వాటిని కూడా ఆల్రెడీ నా దృష్టికి వచ్చిన ఆల్రెడీ వాటిని ఆన్ ప్రాసెస్లో పెట్టాము. అదేవిధంగా లేబర్ గ్రౌండ్లో కూడా చక్కటి స్టేడియం, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే దాన్ని లేబర్ డిపార్ట్మెంట్ నుంచి స్పోర్ట్స్ అథారిటీకి దాదాపు పదకొండు ఎకరాలు ఆ భూమిని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది.
దాంట్లో కూడా రెండు కోట్లు పెట్టి ఆ రోజు అభివృద్ధి చేద్దామని చెప్పి శంకుస్థాపన చేస్తే గత ప్రభుత్వం దాన్ని పూర్తిగా తొంగలో దొరికి ఎన్నికల ముందు ఎలక్షన్స్ వస్తున్నాయని చంద్రబాబు నాయుడు ఏదో శంకుస్థాపన చేసి కనీసం రూపాయి నిధులు విడుదల చేయకుండా శంకుస్థాపన చేశాడు. ఏదేమైనా కానీ ఆ ప్రాజెక్టు మాది కాబట్టి ఆ ల్యాండ్ మేము తీసుకొచ్చి ఆ స్టేడియంని తప్పకుండా అద్భుతంగా పిల్లలు ఆడుకోవడానికి క్రికెట్ స్టేడియం కావచ్చు, ఇండోర్ స్టేడియంస్ కావచ్చు, అన్ని అన్ని హంగులతో దాన్ని కొద్ది రోజుల్లోనే పనులు ప్రారంభిస్తాము. ఇంకే డివిజన్ సమస్యలు ఏమున్నా కానీ త్వరితగతిన పూర్తి చేస్తామని తెలుసు తెలియపరచుకుంటూ, అదేవిధంగా కేశినేని నాని గారు, జలీల్ ఖాన్ గారు చాలామంది తిరుగుతున్నారు ఎన్నికల కోసం అని చెప్పని చెప్తున్నా కదా. సంక్రాంతి పండుగ గంగిరెద్దులాగా వస్తారు తప్ప సంవత్సరానికి ఒకసారి పండుగ వస్తుంది, సంవత్సరానికి ఒకసారి గంగిరెద్దులు వస్తాయి. అట్లాగే వీళ్ళు కూడా అదే విధంగా వస్తారు తప్ప ఏ ఒక్కరికి కూడా ప్రజా శ్రేయస్సు కానీ, ప్రజా అభివృద్ధి కానీ, ప్రజా సంక్షేమం వాళ్ళు ఎవరికి కూడా పట్టదు. ఓన్లీ రాజకీయ నీచ రాజకీయాలు చేయడం వాళ్ళ యొక్క దినచర్య అని చెప్పి కూడా తెలియపరచుకుంటారు.
వెల్లంపల్లి గారు.